ఒక పుష్పగుచ్చం, ఒక శాలువ, ఒక చిన్నమామ, ఇవే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత telangana రాజకీయాల్లో కొత్త చర్చకు తెరతీశాయి. మాజీ మంత్రి, సనత్నగర్ ఎమ్మెల్యే, brs ముఖ్య నాయకుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ Congress పార్టీలో చేరనున్నారా అన్నది ఇప్పుడు అంతటా హాట్ టాపిక్గా మారింది. అందుకు అవునంటున్న వారితో పాటు కాదంటున్న వారు కూడా ఉన్నారు. ఇంతకీ ఈ టాపిక్ ఇప్పుడెందుకొచ్చింది అంటే, తాజా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Congress నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన నవీన్ యాదవ్ తలసాని ఇంటికి వెళ్ళి పుష్పగుచ్చమిచ్చారు. తలసాని సైతం నవీన్కు శాలువా కప్పి అభినందించారు. పరస్పరం బద్ధ విరోధులుగా ఉన్న Congress, బీఆర్ఎస్ల మధ్య ఇదేంటి అనుకునేవారు ఎందరో ఉన్నా వారిద్దరి మధ్య దగ్గరి బంధుత్వమే ఉంది. నవీన్ యాదవ్కు శ్రీనివాస్ యాదవ్ చిన్నమామ. నవీన్ భార్య వర్ష యాదవ్ శ్రీనివాస్ యాదవ్ అన్న శంకర్ యాదవ్ కుమార్తెనే. అందుకే వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నారు. ఇది నాణానికి ఒకవైపు దృశ్యం. మరోవైపు నవీన్ యాదవ్ Congress నుంచి పోటీ చేసినందున కాబోలు శ్రీనివాస్ యాదవ్ brs నుంచి పెద్దగా ప్రచారం చేయలేదు. అది కూడా నవీన్కు ఒక రకంగా కలిసి వచ్చిందనే చెప్పాలి. అందుకు కూడా కృతజ్ఞతలు తెలిపి ఉండవచ్చు. ఇంతవరకు సంశయించడానికి ఏమీ లేదు. అంతేకాదు, Congress మంత్రులు పొన్నం ప్రభాకర్, దామోదర రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డిలను కూడా కలిసిన నవీన్ వారి ఆశీస్సులు కూడా కోరారు. తలసాని పార్టీ వేరే అయినా మామ కాబట్టి కలిశారు, తప్పులేదు. అంతేకాదు, నవీన్కు తాను ఎప్పటి నుంచో రాజకీయంగా సలహాలిస్తున్నానని స్వయంగా శ్రీనివాస్ యాదవే స్పష్టం చేశారు. కానీ నవీన్ యాదవ్ తలసాని వద్దకు వెళ్లడంతోనే కాంగ్రెస్లో చేరతారనే విధంగా పుకార్లు షికార్లు చేశాయి. దాన్ని కూడా పూర్తిగా కొట్టిపడేయలేం. ఎందుకంటే కాంగ్రెస్కు ఇతర పార్టీల నుంచి తమ పార్టీలోకి ఎమ్మెల్యేలు వస్తే లాభమే.
ఓవైపు ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు brs నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించారనే ఫిర్యాదుపై అసెంబ్లీ స్పీకర్ ఇంకా నిర్ణయం తీసుకోకపోవడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఫిరాయింపు చట్టం వర్తించకుండా ఉండేందుకు ఎక్కువ మంది brs ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి లాక్కోవాలనే ఆలోచన కాంగ్రెస్కు ఉన్నా లేకపోయినా ఎక్కువ మంది ఎమ్మెల్యేలుండటం లాభమే. ఈ నేపథ్యంలో సహజంగానే తలసాని, ఆయనతో మరికొందరు కాంగ్రెస్లోకి వెళ్తారా అనే ప్రశ్నల్ని లేవనెత్తింది. ఈ సంగతులిలా ఉంచి ఓసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే, రేవంత్ రెడ్డి సీఎం కాకముందు పీసీసీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు శ్రీనివాస్ యాదవ్ ఆయన్ను తీవ్రంగా దూషించారు. రేవంత్ సైతం తగిన విధంగా ప్రతిస్పందించారు. వారితో పాటు ప్రజలు కూడా ఆ విషయాన్ని మర్చిపోయారు. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక తన సోదరుడి కుమార్తె వివాహానికి రావాల్సిందిగా గత సంవత్సరం డిసెంబర్లో వెడ్డింగ్ కార్డు ఇచ్చి తలసాని ఆహ్వానించారు. రేవంత్ రెడ్డి ఆ పెళ్లికి హాజరయ్యారు కూడా. ఆ పెళ్లి వీడియోల్లో నవీన్ యాదవ్ కూడా ఉన్నప్పటికీ అప్పుడెవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు నవీన్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్ కలయిక కేవలం బంధుత్వానికి సంబంధించింది మాత్రమే కాదని, దాని వెనుక పెద్ద రాజకీయ కారణమే ఉందన్నది కొందరు పరిశీలకుల అభిప్రాయం. తలసాని వంటి సీనియర్ నేతను, అందున ప్రజల్లో బాగా కలిసిపోయే ఆయన ఏ పార్టీలో ఉన్నా తమకు బలంగానే భావిస్తారు. రాబోయే వివిధ ఎన్నికల దృష్ట్యాను తలసానిని తమ పార్టీలోకి తీసుకుంటే ఆటోమేటిక్గా ఇంకొందరు వస్తారనేది Congress ఆలోచన అయి ఉండవచ్చు. ఈ విషయాన్ని పసిగట్టే కాబోలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనంతరం సమీక్ష పేరిట brs నేతలు, కార్యకర్తలతో ఒక సమావేశం నిర్వహించింది. కార్యక్రమంలో పాల్గొన్న వర్కింగ్ ప్రెసిడెంట్ ktr Ramarao రాబోయే రోజుల్లో ఓడిన చోటే గెలిచి మనమేంటో చూపిద్దామని కార్యకర్తలకు, నేతలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పాల్గొన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ సైతం రాబోయే రోజుల్లో తుపాను సృష్టిద్దామన్నారు. ఇది సంగతి. వేచి చూద్దాం ఏం జరుగుతుందో.